ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిలబెట్టుకుని తన తొలి ఐదు సంతకాలు ప్రజా సంక్షేమం కోసం చేసి తన చిత్తశుద్ధిని చాటుకున్నారని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలను ప్రజలకు అందజేసే కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మొదటగా మెగా డిఎస్సి జీవోపై తొలి సంతకం చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచడం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, స్కిల్ సెన్సస్ దస్త్రాలపై సంతకం చేయడం జరిగిందని, మోసపూరిత మాయమాటలతో అధికారంలోకి వచ్చిన గత వైసీపీ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను అన్ని విధాలుగా మోసం చేసిందని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూటమికి అధికార పగ్గాలను అందించి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అడుగులు వేయడానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి అఖండ విజయాన్ని అందించడం జరిగిందని, టీడీపీ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలు ఆమోదయోగ్యమైన పరిపాలన అందిస్తుందని తెలిపారు. పెన్షన్దారులు, నిరుద్యోగ యువత, విద్యార్థులు, యూటీఎఫ్ సభ్యులు తదితరులు కొండబాబుకి స్వీట్స్ అందజేసి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు, లీగల్ సెల్ సభ్యులు, యూటీఎఫ్ సభ్యులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి తీసేసిన ప్రభుత్వం మళ్ళీ అది పెట్టించి బాబు అని ఎంతో మంది కోరితే దాని ప్రకారంగా మాట ఇచ్చారు. మాట ప్రకారంగా నాలుగో సంతకం అన్నా క్యాంటీన్ పెట్టించడానికి పెట్టారు. ఈరోజు మెగా డిఎస్సి ఏదైతే మాట ఇచ్చారో మెగా డిఎస్సి మీద మొట్టమొదటి సంతకం పెట్టారు. సుమారు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు భర్తీ చేసుకునే అవకాశం వచ్చింది ఈ రోజున.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రసీన్ సత్యరాజు. మేము ఆంధ్రప్రదేశ్ యువత తరపున చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఐదు సంతకాల్లో ముఖ్యంగా ప్రయారిటీ తీసుకొని స్కిల్ సెన్సస్ గురించి పెట్టిన సంతకం గురించి మాట్లాడడానికి వచ్చున్నాము. అయితే స్కిల్ దేశంలోనే ప్రప్రథమంగా ఫస్ట్ టైం మన ఆంధ్రాలో స్కిల్ సెన్సస్ ని ప్రవేశపెట్టి చంద్రబాబు నాయుడు గారు యువతకి ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి, ఎలాంటి లోటుపాట్లు ఉన్నాయి, గ్లోబల్ ఇండస్ట్రీస్ కావాల్సిన స్కిల్స్ లో ఎలాంటి లోటుపాట్లు ఉన్నాయి, దాన్ని ఎలా మనం పూరించుకోవాలి, దానికి తగిన శిక్షణ ఇచ్చుకొని గ్లోబల్ ఇండస్ట్రీస్ తగినట్టుగా మన యువతని ఎలా రెడీ చేయాలి, వాళ్ళని తద్వారా నాలెడ్జ్ డ్రివెన్ ఎకానమీని మన స్టేట్కి తీసుకొచ్చి మన ఏవైతే వెల్ఫేర్ స్కీమ్స్ మనం ప్రపోజ్ చేసామో వాటన్నిటికీ సరిపడే అంత ఎకానమీని మనం డెవలప్ చేసుకుని స్టేట్ని ముందంజలో నడిపించడానికి చంద్రబాబు నాయుడు తీసుకున్న ఈ డెసిషన్ మా యువత అంతా కూడా హర్షిస్తున్నారు. దీనికి ఆయనకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇదే విధంగా యువతని డిఫరెంట్ డిసిప్లిన్స్ లో ప్రతి సంవత్సరం ఎంతమంది అయితే బయటకు వస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ అనేది ఇప్పుడు చాలా గ్రాడ్యువల్ గా తగ్గిపోయింది. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ రేటు ప్రతి సంవత్సరం పెరుగుతూనే పోతుంది. ఎందుకంటే లాస్ట్ ఐదేళ్ళు బాగా వెనకబడింది. ఇండస్ట్రీస్ ని తెప్పించాలనే ఒక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎంత ముందుకెళ్ళినా కూడా దానికి తగినట్టు స్కిల్స్ మన యువతలో లేకపోవడం వల్ల ఇండస్ట్రీస్ వచ్చిన వాళ్ళు బయట స్టేట్స్ నుంచి వాళ్ళని మనం ఎంప్లాయీస్ ని తెచ్చుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాం. సో ఎప్పుడైతే ఇలాంటి స్కిల్ సెన్సస్ జరిగి ఆ స్కిల్ ఆ బ్రిడ్జ్ ఆ గ్యాప్ ను బ్రిడ్జ్ చేయగలుగుతామో, మన యువతే మన ఇండస్ట్రీస్కి వచ్చిన ప్రతి దాంట్లో మనం ఆక్యుపై చేసుకుని వాళ్ళ నుంచి మన ఎకానమీ, మన శాలరీస్ ని క్రెడిట్ చేసుకునేలా చేసుకుంటే మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈ ఈ ఈ సంబంధిత స్కిల్ సెన్సస్ కి సంబంధించిన దానికి ఏంటండి?
నూతనంగా ఎన్నికైన శాసనసభ్యులు పెద్దలు వనమాడి కొండబాబు గారికి అభినందనలు తెలియజేయడానికి రావడం జరిగింది. మరి ఈ సందర్భంలో నూతనంగా ఎన్నికైన ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ మెగా డిఎస్సి మీద తొలి సంతకం చేయడం అనేది యూటీఎఫ్గా మేము అందరం హర్షం ప్రకటిస్తూ ఉన్నాము. ఈ రెగ్యులర్గా ప్రతి సంవత్సరం డిఎస్సీలు తీస్తూ మరి పాఠశాలలో ఉపాధ్యాయులు ఉండే విధంగా చర్య తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగులు గత ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఇచ్చిన హామీలన్నీ అమలు కాక తీవ్రమైన ఆశాభంగం చెందున్నారు. మరి మన ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చిన విధంగా మరి ఉద్యోగులు ఉపాధ్యాయులకు సంబంధించిన అన్ని డిమాండ్ల పరిష్కారానికి ఆయన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అన్నింటికంటే ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో ప్రాథమిక విద్య పూర్తిగా నాశనమైన పరిస్థితి. మూడు నాలుగు ఐదు తరగతుల్ని వన్ వన్ సెవెన్ జీరో ద్వారా హై స్కూల్కి మెర్జ్ చేయడం ద్వారా ప్రాథమిక పాఠశాలన్నీ నాశనమైన పరిస్థితి ఉంది. అలాగే హై స్కూల్స్ లో కూడా ఒకే మీడియం చేసి అక్కడ పోస్టులు తరలించిన పరిస్థితి ఉంది. మరి అన్నింటినీ సరిచేస్తూ మరి కొత్త ప్రభుత్వం వన్ వన్ సెవెన్ జీరోను రద్దు చేయాలని, ఉపాధ్యాయుల పోస్టుల్ని పెంచే విధంగా ఇంగ్లీష్ మీడియంకి తెలుగు మీడియంకి పోస్టులు ఇస్తే మరికొన్ని పోస్టులు క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఆకాంక్షిస్తూ నూతన ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తాము.
మొదటగా మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు తొలి సంతకం చేసిన రాష్ట్ర ప్రభుత్వాధినేతకి యూటీఎఫ్ కాకినాడ జిల్లా శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. రాష్ట్ర ప్రభుత్వం విద్య వైద్యాన్ని గుర్తించి విద్య లేనిదే ప్రపంచం లేదని తెలిసి ఈరోజు విద్యాశాఖని అతి కీలకమైన శాఖ గుర్తించి యువ నాయకుడు నారా లోకేష్ గారికి మంత్రిని చేయడం అనేది చాలా అపూర్వ ఘట్టం. మన రాష్ట్ర చరిత్రలో ఇదే మెగా డిఎస్సి.
నా పేరు చక్రవర్తి, కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజున మరి కాకినాడ జిల్లా సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారిని మరి ఆ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో విజయం సాధించడంతో ఆయన అభినందించడానికి ఇక్కడికి రావడం జరిగింది. అదే సందర్భంలో మరి డిఎస్సి ప్రకటించి మరి మొట్టమొదటి సంతకం చేసినందుకు కూడా ఈ ప్రభుత్వానికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మరి ఇదే ఇదే పద్ధతిలో మరి నారా లోకేష్ గారు కూడా విద్యాశాఖ మంత్రి అయ్యారు. కానీ ఈ విద్యాశాఖకి గత ఐదు సంవత్సరాల్లో గొడ్డలు పెట్టుగా మరి నూట పదిహేడు జీవోని తీసుకొచ్చి విద్యార్థులు ఉపాధ్యాయుల నిష్పత్తిని గణనీయంగా తగ్గించి ఒక్క డిఎస్సి కూడా వేయకుండా మరి పేద బడుగు బలహీన వర్గాలు చదువుకునే విద్యని కుంటుపడేటట్లుగా చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా నూట పదిహేడు జీవోని రద్దు చేయాలనేటువంటిది కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అట్లాగే విద్యాశాఖలో ఉండేటువంటి సమస్యలు కూడా పరిష్కారానికి దిశగా వహించి మరి తక్షణమే
కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇమీడియట్ గా సమస్యలు కూడా పరిష్కరించి మరి విద్యా అభివృద్ధికి దోహదం చేసే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తుంది అనేటువంటిది ఆశిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మరి నూతన ప్రభుత్వానికి, మంత్రివర్గంలో మంత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కాకినాడ జిల్లా యూటీఎఫ్ శాఖ పక్షాన.